అమీన్ పూర్ మాజీ సర్పంచ్ కాటా దర్శన్ గౌడ్ ఆరవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు కాటా రాజేష్ గౌడ్, సునీత దంపతుల ఆధ్వర్యంలో అమీన్పూర్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి హాజరై శిబిరాన్ని ప్రారంభించారు.
నిరంతరం అమీన్పూర్ అభివృద్ధి గురించి దర్శన్ గౌడ్ మాట్లాడేవారిని, తనలాంటి వారందరికీ రాజకీయంగా ఓనమాలు నేర్పించారని ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని వారి కుమారుడు దర్శన్ గౌడ్ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని పాండురంగారెడ్డి అన్నారు. ఆయన ఉన్నన్ని రోజులు ప్రజల బాగోగుల గురించి తపన పడేవారని, వారి ఆశయాన్ని కొనసాగిస్తూ అమీన్పూర్ ప్రజల అభివృద్ధికై తాము కృషి చేస్తామని కోడలు కాటా సునీత అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, సునీతారాజ్ గౌడ్ దంపతులు, కౌన్సిలర్లు కృష్ణ, కోఆప్షన్ మెంబర్లు తలారి రాములు తదితరులు హాజరయ్యారు.
నమస్కారము. ఈరోజు మే ఇరవై మూడో తారీఖున మా మామగారు ఆరో వర్ధంతి సందర్భంగా ఆయన అమీన్పూర్ ఎక్స్ సర్పంచ్ ఆయన వర్ధంతి సందర్భంగా మేము అందరికీ అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదా. ఇప్పుడు ఎన్ని కోట్ల ఆస్తులున్నా ఏమున్నా మన చేతిలో ఆరోగ్యం లేకపోతే అది శూన్యమే. కావున మేము ఆయన ఆయన వర్ధంతి సందర్భంగా మేము ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ హెల్త్ శిబిరం అనేది మేము కండక్ట్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఏంది, అది కంటి పరీక్ష, వైద్య పరీక్ష, దంత పరీక్ష, ఇలాంటి ఎన్నో పరీక్షలు మా నుంచి మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము పొద్దున పదింటికి స్టార్ట్ చేసామండి. పదింటి నుంచి సాయంత్రం ఆరింటి వరకు ఎంతమంది వచ్చినా అబ్జెక్షన్ లేదు. ఎంతమంది వచ్చినా అంతమందికి ఫ్రీగా వైద్యం చేయిస్తున్నారు ఇక్కడ. ఆయన కోరిక ఏంటంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు ఇటువంటివి. అదే ఉద్దేశంతో మేము కూడా ఆయన అడుగుజాడలో నడుద్దామనే ఉద్దేశంతో ఆయన ఆరో వర్ధంతి సందర్భంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
పెద్దలు అమీన్పూర్ మాజీ సర్పంచ్ స్వర్గీయ దర్శన్ గౌడ్ గారి ఆరవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడు కాటా రాజేష్ గౌడ్ గారు, కోడలు సునీత గారు వాళ్ళ ఆధ్వర్యంలో అమీన్పూర్ పెద్ద చెరువు కట్టపై హెల్త్ క్యాంపు పెట్టడం జరిగింది.